హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారాలు. నేను మీ ఈస్ట్ కోస్ట్ వెదర్ మ్యాన్ బెన్నీని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల ప్రస్తుత వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంది, అలాగే మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయో వివరంగా మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ నెల చివరి వరకు, అలాగే వచ్చే నెల మేలో మనకి వర్షాలు కావచ్చు, ఎండలు కావచ్చు, ఏ విధంగా ఉండబోతున్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు అనేది వివరంగా మాట్లాడుకుందాం. సో వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా మీరు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనకి ఫస్ట్ పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి బంగాళాఖాతం కావచ్చు, అరేబియా సముద్రంలో ఎక్కడ కూడా బలమైన మేఘాల గుంపు అనేది మనకి ప్రస్తుతం కనిపించడం లేదండి. ఇంకపోతే మనకి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడ కూడా మనకి వర్షాలు కావచ్చు, ఎటువంటి మేఘాలు కూడా మనకి ప్రస్తుతం మనకి కనిపించడం లేదు. ఇది మనకి ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజ్ బట్టి మనకి రానున్న 3 రోజుల వ్యవధిలో వర్షాలు ఏవైనా ఉన్నాయా తెలుగు రాష్ట్రాల్లో అంటే 25వ తారీఖు వరకు వర్షాలు ఒకసారి మనం చూసుకుంటే మనకి ముఖ్యంగా ఉత్తర అలాగే మధ్య తెలంగాణలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉత్తర ఆంధ్రాలో మరియు రాయలసీమలోని కర్ణాటక బార్డర్ సరిహద్దుల్లో ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా సాయంకాల సమయంలో ఉరుముల మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది తప్ప రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం మనకి వచ్చే 3 రోజుల వ్యవధిలో మనకి కనిపించడం లేదండి. ఇదండి మనకి ముఖ్యంగా నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే వర్షాలు అయితే మనకి ముఖ్యంగా వచ్చే 3 రోజుల వ్యవధిలో మనకి ఎక్కువగా ఉండే అవకాశం అయితే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపించడం లేదు. ఉత్తర తెలంగాణ, ఉత్తర ఆంధ్ర, అలాగే మనకి రాయలసీమ జిల్లాలోని కర్ణాటకను ఆనుకుని ఉన్న సరిహద్దు ప్రాంతాల్లో తప్ప ఎక్కడా కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపించడం లేదు. ఒకవేళ ఇప్పుడు మనం రానున్న 10 రోజుల వ్యవధిలో అంటే ఈ నెల చివరి వరకు కావచ్చు, మే 5వ తారీఖు వరకు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూసుకుందాం. మనకి రానున్న 10 రోజుల వ్యవధిలో వాతావరణం ఒకసారి చూసుకుంటే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రానున్న 10 రోజుల్లో కూడా మనకి ఎక్కడ కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం లేదండి. తెలంగాణకే మాత్రమే మనకి అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు, అలాగే మనకి ఆంధ్రాలో చెదురుమదురుగా ముఖ్యంగా ఉత్తరాంధ్రలోని అలాగే రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా 1 లేదా 2 చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉంది తప్ప విస్తారంగా కోస్తాంధ్ర కావచ్చు, తెలంగాణలో ఎక్కడ కూడా విస్తారంగా భారీ వర్షాలు మనకు ఉండే అవకాశం లేదు. మరో వారం రోజుల పాటు, వారం నుండి 2 వారాల పాటు కూడా మనకి తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం అయితే మనకి ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు కనిపిస్తుందండి. సో మనకి ఇప్పుడు వర్షాల గురించి అయిపోయింది. వచ్చే 10 రోజులు అంతగా వర్షాలు అయితే మనకి కనిపించడం లేదు. కానీ మే నెలలో మనకి క్రమేపీ వర్షాలు పెరిగే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో కనిపిస్తుందండి. సో మనకి పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో ఉపశమనం అయితే పూర్తిగా ప్రస్తుతం మనకి లభించే అవకాశం అయితే ఎంత మాత్రం మనకి కనిపించడం లేదు. సో మనకి ఇప్పుడు మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పటి నుంచి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎల్నినో ప్రస్తుతం ఏ స్టేజ్లో ఉంది, అలాగే అది లానినాకి ఎప్పుడు వృద్ధి చెందుతుంది, ఆ టైంలో మనకి ఋతుపవనాల సీజన్లో వర్షాలు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతున్నాయి, భారత వాతావరణ శాఖ కూడా మనకి 106% అత్యధిక వర్షాలే మనకి దేశవ్యాప్తంగా అలాగే తెలుగు రాష్ట్రాల్లో కూడా మనకి నమోదవుతాయని మనకి ఈసారి అయితే మనకి రిలీజ్ చేయడం జరిగిందండి. సో మనకి ఒకసారి చూసుకున్నట్లయితే పక్కన ఇంకో పిక్చర్లో మనకి ప్రస్తుతం ఎల్నినో పరిస్థితి అయితే మనకి ఇంకో పిక్చర్ పెట్టాను.
బ్లాక్ బ్యాక్ బ్యాక్ మనకి చూస్తే రెడ్ అనేది ఎల్నినో కలర్, అలాగే మనకి బ్లూ అనేది లానినా కలర్ అండి. సో మనకి ఏంటంటే మనకి సెప్టెంబర్ నుండి మనకి లానినా వచ్చే అవకాశం కనిపిస్తోంది. అప్పటి వరకు ప్రస్తుతం మనకి ఎల్నినో అనేది న్యూట్రల్లోకి వెళ్ళి ఆ తర్వాత లానినాకు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మనకి లానినా టైం సెప్టెంబర్లో వచ్చేసరికి అంటే మనకి ఆల్మోస్ట్ జూన్ నుంచి మనకి సెప్టెంబర్ వరకు సార్ తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక వర్షాలు ఉండబోతున్నాయి. ఇది రైతన్నలకు చాలా శుభవార్తనే చెప్పుకోవాలి. ఎందుకంటే గత సంవత్సరం రాయలసీమ జిల్లాలు కావచ్చు, తెలంగాణ జిల్లాలు, కోస్తాంధ్ర జిల్లాల్లో రైతులు వర్షాలు లేక చాలా తీవ్రంగా నష్టపోయారు. మరికొన్ని ప్రాంతాల్లో అయితే తాగునీరు కూడా చాలా ఇబ్బందులు అయితే మనకి ఎదురయ్యాయండి. సో మనకి ఈసారి మాత్రం వర్షాలు అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. ఇది ఒక మంచి వార్త అనేది మనం చెప్పుకోవచ్చు. ఇది మొదటి విడత, అంటే మొదటి విడత బులెటిన్ అయితే మనకి రిలీజ్ అయింది. మరో విడత బులెటిన్ మనకి మే నెల చివరిలో వస్తుంది. ఆ టైంలో మనకి పూర్తిగా కన్ఫర్మేషన్ అయితే చేసుకోవచ్చు. ఇప్పటికైతే మనం 90% అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు ఉంటాయని. సో ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. వర్షాలు అయితే వచ్చే 10 రోజుల వరకు విస్తారంగా ఉండే అవకాశం అయితే లేదు. మే నెలలో మొదటి వారం తర్వాత కాస్తంత వర్షాలు పుంజుకునే అవకాశం ఉంది. దాని గురించి మరింత తర్వాత వీడియోలో అప్డేట్ చేస్తాను. ఈ సంవత్సరం ఋతుపవన సీజన్ కూడా మనకి చాలా బాగుండే అవకాశం అయితే ఉందండి. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని విజ్ఞప్తి చేస్తూ thank you for watching అండి.